మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దాన కార్యక్రమం ఇది గొప్పది. మీరందరూ కూడా అనేక మందికి తెలియచేయండి, లైక్ చేయండి. మీకు వాగ్దానాన్ని ఎంతో మరి ప్రయాసతో ఇస్తూ ఉన్నాం, మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తున్నాం. ఆధ్యాత్మికంగా మీరు ఎంతగానో బలపడటానికి వాగ్దానాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. మాకు ఇంకా చాలా వర్క్ ఉంది. బైబిల్ క్విజ్ చేయాలి, విన్నింగ్ వీడియోస్ చేయాలి, బైబిల్ క్విజ్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకోవాలి, స్థానిక సంఘం ఎన్ ఎన్నో రకాల పనుభారాలు ఉన్నాయి. బట్ అయినప్పటికీ ఇంత సమయం తీసుకొని మీకోసం చేయడానికి, మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలని, దేవునిలో ఇంకా మీరు స్థిరపడాలని ప్రోత్సాహ కోసం ప్రోత్సాహపరచడం కోసం మరి వాగ్దానాలు చేస్తుండగా దయవుంచి అందరు లైక్ చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పన్నెండో అధ్యాయము లాస్ట్ వచనంలో చూద్దాం చూడండి. పరిశుద్ధాత్మ సహవాసమును మీ అందరికీ తోడై ఉండును గాక. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నటువంటి వాక్కు ఇది. పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడిన అపోస్తులుడైన పౌలు రాస్తున్నటువంటి మాట, చక్కని వాక్కు దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నాడు. ఏంటంటే పరిశుద్ధాత్మ సహవాసము నీకు తోడుగా ఉండును. పరిశుద్ధాత్మ సహవాసం, సహవాసం అంటే ఏంటి? రిలేషన్షిప్. రిలేషన్షిప్ అంటే దేవుడు నీతో తోడుగా, నీకు నీకు ఆ రిలేషన్ అనేది, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్య ఉండే ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటారు. అది కష్టమైన, దుఃఖమైన, ప్రేమైన, సంతోషమైన, ఆనందమైన ప్రతిదీ వారు ఎలా షేర్ చేసుకుంటారు, ఒకరినొకరు ప్రోత్సాహపరచుకుంటారు. ఆ విధంగా దేవుడు నీతో సహవాసం, పరిశుద్ధాత్మ సహవాసం నీకు తోడుగా ఉంటుందంట. ఆయన సహవాసం నీకు తోడుగా. మోషేకి దేవుడు తోడుగా ఉండబట్టి అన్ని లక్షల మంది ప్రజలను నడిపించాడు. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి యోసేపు ఆ దేశం కాని దేశంలో గొప్ప పదవిలో ఉండటానికి మరి దేవుడు సహాయం చేశాడు. దానియేలు అంతే, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదు సింహాసనముని అధిరోహించాడంటే దేవుని యొక్క మహాకృప, ఆయన సహవాసం. ఆయన సహవాసంలోని భక్తులందరూ కూడా గొప్పగా ఆశీర్వదించబడ్డారు. తన తల్లిదండ్రుల్ని, తన సొంత ఊరిని, తన బంధువుల్ని అందరినీ విడిచిపెట్టి వచ్చినటువంటి అబ్రహాముకి సహవాసం ఎవరండి? దేవుడే నా స్నేహితుడు అన్నాడు. నీ సహవాసం ఈరోజు దేవునితో.
పరిశుద్ధాత్మ సహవాసం నీకు తోడుగా ఉంటుంది అంతే. ఆయన నీకు ప్రక్క, ముందు, వెనకాల అన్ని వైపులు నిన్ను ఆవరించి దేవుడు నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తుండగా దయచేసి ఇటు వాగ్దానం, ఇది దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షత. నిజంగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, నిజంగా ప్రభువా ఈ లోకంలో మాకు ఎన్ని ఉన్నా ఏమి లేకపోయినా నీ సహవాసం ఉంటే చాలయ్యా. నీ పరిశుద్ధాత్మ సహవాసం ఉంటే చాలు తండ్రి. మాకు మంచి ఏదో చెడేదో, ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది ఉత్తమమైనదో ఏది మాన్యమైనదో ఏది ఖ్యాతి కలదో సమస్తము వివేచింపగలిగే జ్ఞానం మాకు వస్తుంది ప్రభా. అటు సహవాసంలో మమ్మల్ని స్థిరపరచండి, సంఘాలను దీవించండి, సేవకులను ఆశీర్వదించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, ఉద్యోగస్తుల్ని వ్యాపారస్తుల్ని దీవించండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, నానా విధ రోగముల చేత బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి, భారతదేశాన్ని దీవించండి, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ప్రత్యేకంగా మంచి ఆరోగ్యాలు ఇవ్వయ్యా, ఎండ తీవ్రత లేకుండా సహాయము దయచేయమని మా పరిచర్యను కూడా జ్ఞాపకంలో ఉంచుకున్నామని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.